ఎమ్మెల్సీ కవిత మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన తీన్మార్ మల్లన్న పైన బీసీ కుల సంఘాలు జాగృతి, యునైటెడ్ పూలే ఫ్రంట్ మహిళా విభాగాల ఆధ్వర్యంలో ఈ రోజు ఉదయం నగరంలోని ఒకటో పోలీస్ స్టేషన్లోని ఫిర్యాదు చేసినట్లు యునైటెడ్ పూలే ఫ్రంట్ గుంజపడుగు హరిప్రసాద్ తెలిపారు. ఎమ్మెల్సీ కవిత మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన తీన్మార్ మల్లన్న పైన ఆయన అనుచరులపైన చర్యలు తీసుకోవాలని ఫిర్యాదులో పేర్కొన్నట్లు వివరించారు.
ప్రజలు బహుజనులు ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో బీసీలకు న్యాయం జరగాలని ఒక మహిళగా, అగ్రవర్ణాలకు చెందిన మహిళ అయినప్పటికీ బీసీల కోసం పాటుపడుతూ బీసీలకు న్యాయం జరగాలని, ముఖ్యంగా మహిళలకు న్యాయం జరగాలని కొట్లాడుతున్న ఎమ్మెల్సీ శాసన మండలి సభ్యురాలు ఎమ్మెల్సీ కవిత గారి పట్ల అనుచిత వ్యాఖ్యలు చేస్తూ మహిళా సమాజం, సభ్య సమాజం తలదించుకునే విధంగా మాట్లాడినటువంటి చింతపండు అలియాస్ ఎమ్మెల్సీ నవీన్ తీన్మార్ మల్లన్న గారికి ఈరోజు కేసు బుక్ చేయాలని వన్ టౌన్ పోలీస్ స్టేషన్కి రావడం జరిగింది. ముఖ్యంగా మహిళలను, ఇంతమంది మహిళలు ఇప్పుడు రాజకీయంగా ఎదగాలి, మహిళలు ముందుకు రావాలని, ముఖ్యంగా బీసీలకు న్యాయం జరగాలి, నలభై రెండు శాతం రిజర్వేషన్ తేవాల తేవడంలో కూడా తన ఎంతో పాత్ర వహించి ఈ ఇప్పుడు ప్రభుత్వము ప్రకటించినటువంటి ఆర్డినెన్స్ కూడా వాళ్ళు ముఖ్యంగా ఎమ్మెల్సీ కవిత గారే కారణం.